Stay updated with Aadhan Morning News.
నమస్తే, welcome to Aadhan morning న్యూస్కి స్వాగతం. సిఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా భీమిలి బీచ్లో నిర్మాణాలు చేపట్టారని హైకోర్టులో పిటిషన్ దాఖలైన నేపథ్యంలో హైకోర్టు ఆదేశాలతో భీమిలి బీచ్లో జీవీఎంసీ అధికారులు శనివారం సర్వే చేపట్టారు. ఈ సర్వేలో సిఆర్జెడ్, ఆర్డీఓ, పీసీబీ, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు. విశాఖ జిల్లా భీమిలి తీర ప్రాంతంలో కోస్టల్ రెగ్యులేషన్ జోన్ పరిధి ఎంత ఉందో సర్వే చేయాలని, అక్రమ నిర్మాణాలు ఉంటే కూల్చివేయాలని హైకోర్టు ఆదేశించింది. ఈ వ్యవహారంపై వారం రోజుల్లోపు నివేదిక ఇవ్వాలని స్పష్టం చేసింది. విశాఖ జిల్లాలో సిఆర్జెడ్ పరిధి ఎంత ఉందో తేల్చి చెప్పాలని ఆదేశించింది. అందులో అక్రమ నిర్మాణాలను కూల్చడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారుల తీరుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒక శాఖ అధికారులు మరొక శాఖపై బాధ్యత నెట్టుకుంటూ ఆలస్యం ప్రదర్శిస్తున్నారని, ఇకనైనా మేల్కోవాలని ఘాటుగా వ్యాఖ్యానించింది. సిఆర్జెడ్ పరిధిలో తేల్చడానికి ఉన్న ఇబ్బందులేంటో చెప్పాలని సూటిగా ప్రశ్నించింది. A P coastal zone management authority, G V M C commissioner, Visakha జిల్లా కలెక్టరేట్తో కమిటీని ఏర్పాటు చేసింది. నిబద్ధత గల అధికారుల బృందంతో సర్వే చేయించి కమిటీని స్పష్టం చేసింది. ప్రస్తుతం సర్వేను భీమిలి పరిమితం చేస్తున్నామని, తరువాత భీమిలి నుంచి విశాఖలోని ఆర్కే బీచ్ వరకు సర్వే చేయిస్తామని తేల్చి చెప్పింది. నివేదిక ఇవ్వటంలో విఫలమైతే తదుపరి విచారణకు హాజరు కావాలని కమిటీ సభ్యులను ఆదేశించింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ అలాగే జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులిచ్చింది. భీమిలి బీచ్ వద్ద సముద్రానికి అతి సమీపంలో సిఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి కాంక్రీట్ నిర్మాణాలు చేపడుతున్న అధికారులు చర్యలు తీసుకోవడం లేదని జనసేన కార్పొరేటర్ పిఎల్విఎన్ మూర్తి యాదవ్ గతంలో హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. భీమునిపట్నం సిఆర్జెడ్ జోన్ పరిధిలో శాశ్వత రెస్ట్రో బార్ల ఏర్పాటుతో తాబేళ్ల ఉనికి ప్రమాదంలో ఉందని గ్రామాభివృద్ధి సేవా సంఘం అధ్యక్షుడు గంటా నూకరాజు మరొక పిల్ వేశారు. ఈ వ్యాజ్యాలపై విచారణ జరిపిన హైకోర్టు సిఆర్జెడ్ పరిధి నిర్ణయించి అక్రమ నిర్మాణాలు ఉంటే కూల్చివేయాలని ఆదేశించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై ఉన్న నమ్మకంతోనే ఢిల్లీ ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఘన విజయాన్ని సాధించారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై ఉండవల్లిలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు. ఢిల్లీ ప్రజలు సరైన సమయంలో సరైన పార్టీని ఎన్నుకున్నారని అన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో ప్రజలు విజ్ఞతతో ఓటు వేసి బీజేపీని గెలిపించారని, ఇది దేశంలోని ప్రజల అందరి ఆత్మగౌరవానికి సంబంధించిన గెలుపని వ్యాఖ్యానించారు.
దేశ రాష్ట్ర రాజధానుల ప్రజల ఆకాంక్షలను తీర్చేవిగా ఉండాలని, వాతావరణ కాలుష్యం, రాజకీయ కాలుష్యం ఢిల్లీని మార్చేశాయని చెప్పారు. సుస్థిరత అభివృద్ధి విధానం ప్రధాని మోదీ అమలు చేస్తున్నారని చంద్రబాబు పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత దేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయని, వాటిని తెలుగు బిడ్డ పివి తీసుకువచ్చారని గుర్తు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల ఇరవై నాలుగు మధ్య మన తలసరి ఆదాయం తొమ్మిది రెట్లు పెరిగిందని, సంపద సృష్టిస్తేనే ఆదాయం పెరుగుతుందని, మౌలిక వసతులు కల్పిస్తాయని అన్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో మూడు వేల డాలర్ల తలసరి ఆదాయం ఉందని, బీహార్లో తలసరి ఆదాయం ఇంకా ఏడు వందల యాభై డాలర్లే ఉందని చెప్పారు. టెక్నాలజీ సాయంతో మనం ముందుకు వెళ్ళామని, అయితే మనకు IT, మౌలిక వసతులు గేమ్ చేంజర్గా మారాయని వెల్లడించారు. సరైన సమయంలో సరైన నాయకత్వం చాలా కీలకమని, సుపరిపాలన ఇస్తే మంచి రాజకీయాలకు నాంది పలికినట్టేనని అన్నారు. చాలా రాష్ట్రాలను దాటుకుని గుజరాత్ తలసరి ఆదాయం పెరిగిందని, స్థిరమైన పాలన, పాలసీలు, గ్రోత్ గుజరాత్ అభివృద్ధికి కారణమని చెప్పారు. కొందరు నాయకులు సంక్షేమ కార్యక్రమాల పేరుతో అవినీతి చేస్తున్నారని, కొందరు నేతల వల్ల రాజకీయాల్లో కాలుష్యం పెరుగుతోందని చంద్రబాబు వ్యాఖ్యానించారు. పోరాడతామని రాజకీయాల్లోకి వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ నేత arvind kejriwal చివరికి ఆయనే అవినీతికి చిరునామాగా మారిపోయారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. హైదరాబాద్లోని BJP రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అవినీతిలో కూరుకుపోతే ఏం జరుగుతుందనేది ఢిల్లీ ఫలితాల ఉదాహరణ అని పేర్కొన్నారు. కేజ్రీవాల్, సిసోడియా లాంటి నేతలను ఢిల్లీ ప్రజలు ఓడించారని, కాంగ్రెస్ దీనస్థితి చూస్తే అందరికీ జాలి కలుగుతోందని ఎద్దేవా చేశారు. రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్కు ఇదో ఓటమి లెక్క అని, ఢిల్లీలో వరుసగా మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ డకౌట్ అయిందని చురకలంటించారు. అసలు గెలవాలనే ఆలోచన కాంగ్రెస్కు ఎప్పుడూ ఉండదని, మోదీని, భాజపాను ఓడించాలని మాత్రమే రాహుల్ గాంధీ ఆలోచన చేస్తారని మండిపడ్డారు. రాజ్యాంగం చేతిలో పట్టుకుని తిరగటం కాదని, రాజ్యాంగ విలువలు పాటించాలని రాహుల్కి కిషన్ రెడ్డి హితవు పలికారు. కేజ్రీవాల్ నాయకత్వంలోనే ఢిల్లీ లిక్కర్ స్కామ్ జరిగిందని ప్రజలు నమ్మారని, లిక్కర్ స్కామ్పై ఢిల్లీ ప్రజలు తీర్పు ఇచ్చారని చెప్పారు. ఇక కోర్టు తీర్పు రావడమే మిగిలి ఉందని అన్నారు. ఎన్నికల ఉచితాలు ఇస్తామని కేజ్రీవాల్ను ప్రజలు నమ్మలేదన్నారు. జైలు నుంచే పరిపాలన చేసిన కేజ్రీవాల్ డ్రామాలను ప్రజలు తిప్పికొట్టారని చెప్పారు. పదేళ్లుగా అభివృద్ధికి నోచుకోని ఢిల్లీలో ఇకపై అభివృద్ధి ఆరంభం కానుందని కిషన్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రభుత్వ పథకాలు, రుణాలు అందించి వారికి అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది. దీనిలో భాగంగానే ఈ నెల పదవ తేదీన ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu అధ్యక్షతన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశం నిర్వహించనున్నారు. రెండు వందల ఇరవై తొమ్మిది, రెండు వందల ముప్పైవ బ్యాంకర్ల సమావేశాలను ఒకేసారి నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా గత ఏడాది అక్టోబర్ పదిహేడవ తేదీన ఎస్ఎల్బీసీ సమావేశం నిర్వహించారు. రేపు జరగబోయే సమావేశంలో వికసిత్ ఆంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ లక్ష్యాలు, పీ ఫోర్ విధానం అమలు అంశంపై ఎస్ఎల్బీసీ చర్చించనున్నది. అయితే ప్రాథమిక రంగానికి రుణాల వితరణ, ఎంఎస్ఎంఈలకు ఆర్థిక సహకారం, వార్షిక రుణ ప్రణాళికలపై సమీక్ష, రెండు వందల ఇరవై ఎనిమిదవ బ్యాంకర్ల సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు, యాక్షన్ టేకెన్ రిపోర్టు అలాగే ఎస్ఎల్బీసీ చర్చించనుంది. టిడ్కో ఇళ్లు, డ్వాక్రా రుణాలు, ముద్రా రుణాలు, స్టాండప్ ఇండియా, పీఎం స్వానిధి లాంటి కేంద్ర పథకాలపైన సమీక్షలు చేయనున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకింగ్ నెట్వర్క్, డిజిటల్ జిల్లాల అంశాలపైన ఎస్ఎల్బీసీ చర్చించనుంది. ఈ సమావేశానికి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, ఇతర శాఖల మంత్రులు, ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. ఢిల్లీ ప్రజలు కేజ్రీవాల్పై పెట్టుకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని నిలబెట్టుకోలేదని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. సంక్షేమం, తాయిలాలతో ప్రజలను మభ్యపెట్టాలని కేజ్రీవాల్ చూశారని విమర్శించారు. ప్రజల్లో స్పష్టమైన మార్పు ప్రచారం చేసినప్పుడు కనిపించిందని అన్నారు. ఢిల్లీలో వెహికల్ పొల్యూషన్తో పాటు పొలిటికల్ పొల్యూషన్ ఉందని చెప్పారు. BJP గెలుపుతో పొలిటికల్, వెహికల్ పొల్యూషన్ పోతాయని అన్నారు. సీఎం చంద్రబాబు తాను ఢిల్లీ ఎన్నికల్లో ప్రచారం చేసిన చోట BJP అభ్యర్థులు భారీ మెజారిటీతో గెలిచారని గుర్తు చేశారు. ఎన్నికల్లో ఓడిపోయిన వారు ఏం మాట్లాడాలనేది ముందుగానే నిర్ణయించుకుంటారని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చెప్పారు. ఢిల్లీ ప్రజలు డబుల్ ఇంజన్ సర్కారును కోరుకున్నారని చెప్పుకొచ్చారు. రాహుల్ గాంధీ మాటలు ప్రజలు విశ్వసించడం లేదన్నారు. ఢిల్లీ ప్రజలు మార్పు కోరుకున్నారని, కేజ్రీవాల్ ఢిల్లీ ప్రజలకు త్రాగునీరు, సరైన రోడ్లు కూడా ఇవ్వలేకపోయారని మండిపడ్డారు. కేజ్రీవాల్ మంచి చేస్తారని రెండుసార్లు గెలిపిస్తే అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారని చెప్పారు. నీతి నిజాయితీతో రాజకీయం చేస్తానని గెలిచిన కేజ్రీవాల్ ఆ విధంగా చేయలేకపోయారని, అందుకే ప్రజలు ఆప్ను ఘోరంగా ఓడించారని కేంద్ర మంత్రి పెమ్మసాని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు ప్రజల్లోకి వెళ్లే పరిస్థితి లేదని, ఒకవేళ వెళితే ప్రజలు తరిమి తరిమి కొడతారంటూ BRS వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పోలీసు సెక్యూరిటీ లేకుండా బయటకు తిరిగే అవకాశం లేదని చెప్పారు. ప్రజలు తిడుతున్న తిట్లకు రేవంత్ రెడ్డి కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆత్మహత్య చేసుకునేవారంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తెలుగు భాషలో ఉన్న అన్ని తిట్లను ప్రజలు కాంగ్రెస్ పార్టీని తిడుతున్నారని చెప్పారు. సిర్పూర్ కాగజ్ నగర్ BRS కార్యకర్తల ఆత్మీయ సమావేశాన్ని శనివారం తెలంగాణ భవన్లో నిర్వహించారు. ఇక స్థానిక ఎన్నికలపై BRS నేతలు, కార్యకర్తలకు కేటీఆర్ దిశానిర్దేశం చేశారు. నూట నలభై ఎకరాల భూమి కోసం కొడంగల్లోని ఒక ఊరికి నాలుగు వందల యాభై మంది పోలీసులను సీఎం రేవంత్ రెడ్డి పంపించారని ఆరోపించారు. తెలంగాణలో పేదవాళ్లు బతకకూడదా అని ప్రశ్నించారు. ఖచ్చితంగా వాళ్ల ఇళ్లను, దుకాణాలను రేవంత్ రెడ్డి కూలగొడతారని అన్నారు. అప్పుడప్పుడు సూర్యుడు కూడా మబ్బులు చాటున వెళ్తాడని, కేసీఆర్ కూడా తప్పకుండా తిరిగి ప్రజల ఆశీర్వాదంతో మళ్లీ అధికారంలోకి వస్తారని తెలిపారు. సిర్పూర్ కాగజ్ నగర్తో తనకు వ్యక్తిగతంగా అనుబంధం ఉందని కేటీఆర్ అన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై B R S working president K T R X వేదికగా స్పందిస్తూ BJP ని మరోసారి గెలిపిస్తున్నందుకు రాహుల్ గాంధీకి అభినందనలు అంటూ ఎద్దేవా చేసిన సంగతి తెలిసిందే. అయితే కేటీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తాము కాంగ్రెస్ పార్టీ సమర యోధులమని, తాము ఎప్పుడూ ఓటమిని అంగీకరించబోమని చెప్పుకొచ్చారు. తెలంగాణ మాదిరే తాము ఎప్పుడూ పుంజుకుంటామని చెప్పారు. పార్లమెంటు ఎన్నికల్లో BJP కి ఎనిమిది సీట్లు గిఫ్ట్గా ఇచ్చి మీ సొంత పార్టీకి సున్నా సీట్లను తెచ్చుకున్న మిమ్మల్ని కూడా అభినందిస్తున్నాను అంటూ కేటీఆర్కి చురకలంటించారు. తెలంగాణలో BJP ఎదుగుదలకు కారకులు ఎవరైనా ఉన్నారా అంటే ముమ్మాటికి అది BRS పార్టీయే అవుతుందని కోమటిరెడ్డి అన్నారు.
శనివారం ఢిల్లీలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను ఆమె నివాసంలో తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కలిశారు. రాష్ట్రానికి కేంద్రం నుంచి వివిధ శాఖల్లో వివిధ అంశాల్లో రావాల్సిన ఆర్థిక వనరులకు సంబంధించి విజ్ఞప్తి చేశారు. గతంలో ఈ అంశాలకు సంబంధించి రాసిన లేఖను సైతం ఆమెకు అందజేశారు. ఆయనతో పాటు special chief secretary Ramakrishnarao, resident commissioner Gaurav Uppal, ఎంపీలు మల్లు రవి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, అలాగే బలరాం నాయక్ తదితరులు ఉన్నారు. వివిధ కార్పొరేషన్లు, ఎస్పీబీల రుణ పునర్వ్యవస్థీకరణ, ఆర్థిక సంస్థలకు మార్గదర్శకాలు జారీ చేయాల్సిందిగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు విజ్ఞప్తి చేశారు. అలాగే తెలంగాణ ప్రభుత్వానికి చెల్లించాల్సిన నాలుగు వందల ఎనిమిది కోట్ల నలభై ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయలు తిరిగి చెల్లింపు వేగవంతం చేయాలని కోరారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు కింద విభాగం తొంభై నాలుగు బై రెండు ప్రకారం తెలంగాణకు రావాల్సిన వెనకబాటు ఉన్న జిల్లాల కోసం ప్రత్యేక సహాయ నిధి విడుదల చేయాలని కోరారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులు విడుదలలో జరిగిన కేటాయింపుల పొరపాట్లను సరిచేయాలని భట్టి విక్రమార్క విజ్ఞప్తి చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులోని విభాగం యాభై ఆరు బై రెండు ప్రకారం రెండు వందల ఎనిమిది పాయింట్ రెండు నాలుగు కోట్ల రూపాయలు తిరిగి చెల్లించాలని భట్టి విక్రమార్క కోరారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి తెలంగాణ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్కు కేటాయించిన అదనపు బాధ్యత మేరకు అందుకోవలసిన మొత్తాన్ని సంబంధించి అంశంపైన చర్చించారు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు కింద నిధుల బదిలీ కోరుతూ విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పవర్ యూటిలిటీ మధ్య పెండింగ్లో ఉన్న బకాయిలను పరిష్కరించాలని భట్టి విక్రమార్క కేంద్ర మంత్రికి తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో BJP అఖండ విజయం సాధించిన నేపథ్యంలో చంద్రబాబు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన చంద్రబాబు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పీపుల్స్ ఫస్ట్ విధానమే బీజేపీకి ఘన విజయాన్ని తెచ్చిపెట్టిందన్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ గురించి, BRS గురించి చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. BRS, కేసీఆర్, కేటీఆర్ పేరు ప్రస్తావించకుండానే చంద్రబాబు పరోక్ష వ్యాఖ్యలు చేశారు. స్కిల్ స్కామ్ కేసులో తనను అరెస్టు చేసినప్పుడు దేశ దేశాల్లోనూ ఆందోళనలు జరిగాయని చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. సుమారు అరవై దేశాల్లో తనకు మద్దతుగా ఆందోళనలు జరిగాయని, పొరుగున ఉన్న తెలంగాణలో, హైదరాబాద్లోనూ ఆందోళనలు జరిగాయని గుర్తు చేశారు. అయితే తనకు మద్దతుగా జరుగుతున్న ఆందోళనలు అణచాలని కొందరు చూసుకున్నందుకు చేతులు కాల్చుకున్నారంటూ చంద్రబాబు పరోక్షంగా అప్పటి BRS, కేసీఆర్ ప్రభుత్వంపై వ్యాఖ్యలు చేశారు. ఇక సీనియర్ రాజకీయ నేతగా ప్రజలకు తనది ఒకటే విజ్ఞప్తి అని, సరైన సమయంలో సరైన నేతలను ఎంచుకోండి అంటూ చంద్రబాబు సూచించారు. దశాబ్దం పాటు పాలన సాగించిన ఆపు ప్రభుత్వానికి ఉద్వాసన పలికి ఢిల్లీ ఓటర్లు బీజేపీకి పట్టం కట్టారు. డెబ్బై సీట్లలో BJP నలభై ఎనిమిది సీట్లలో ఘన విజయం సాధించడంతో పార్టీ ప్రధాన కార్యాలయంలో శనివారం సాయంత్రం విజయోత్సవాన్ని నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు స్వాగతం పలికారు. పార్టీ కార్యకర్తలు జెండాలు ఊపుతూ నినాదాలు హోరెత్తించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, BJP జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, ఇతర సీనియర్ నేతలు ఈ విజయోత్సవంలో పాల్గొన్నారు. ఇక ప్రధాని మోదీ తన ప్రసంగాన్ని యమునా మాయికి జై అంటూ ప్రారంభించారు.
ఆప్ దా ప్రభుత్వం నుంచి విముక్తులైన BJP పాలనా శకం ప్రారంభం కానుండటంతో ఢిల్లీ ప్రజలు ఎంతో ఉపశమనంతో ఉల్లాసంగా ఉన్నారని అన్నారు. ఇరవై ఒకటవ శతాబ్దంలో సేవ చేసుకునే భాగ్యం కల్పించాలని ఢిల్లీ వాసులందరికీ లేఖ రాశానని, నేడు ఢిల్లీ ప్రజలంతా తనపై విశ్వాసం ఉంచినందుకు శిరస్సు వంచి అభివాదం చేస్తున్నానని అన్నారు. ప్రజలంతా ఎంతో ప్రేమతో ఆశీర్వదించారని, ఇందుకు ప్రతిగా ఢిల్లీ శీఘ్ర అభివృద్ధికి పాటుపడతామని హామీ ఇస్తున్నట్టుగా మోదీ చెప్పుకొచ్చారు. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై దర్యాప్తునకు సిట్ ఏర్పాటు చేస్తామని BJP సీనియర్ నేత పర్వేష్ వర్మ తెలిపారు. న్యూఢిల్లీ ఈస్ట్ నియోజకవర్గం నుంచి అరవింద్ kejriwalపై నాలుగు వేల ఓట్ల ఆధిక్యంతో ఆయన ఘన విజయం సాధించడంతో పాటు పార్టీ నలభై ఎనిమిది సీట్లను కైవసం చేసుకోవడంతో మీడియాతో మాట్లాడారు. కొత్త ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో సిట్ ఏర్పాటు ఒకటని చెప్పారు. పార్టీ ఎమ్మెల్యేతో సంప్రదించి ముఖ్యమంత్రి ఎవరనే దానిపై అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందని వర్మ తెలిపారు. పార్టీ నిర్ణయం అందరికీ శిరోధార్యమని అన్నారు. పార్టీ నాయకత్వం ప్రధాని మోదీపై ప్రజలకు ఉన్న నమ్మకం వల్లే ఢిల్లీలో BJP ఘన విజయం సాధించిందని చెప్పారు. ఢిల్లీ ఓటర్లు, లక్షలాది మంది పార్టీ కార్యకర్తలు మోదీ కృషి వల్లే గెలుపు సాకారమైందని పేర్కొన్నారు. పార్టీ చీఫ్ జేపీ నడ్డా, హోంమంత్రి అమిత్ షా విస్తృత ప్రచారం సాగించి కార్యకర్తల్లో నైతిక స్థైర్యాన్ని నింపారని కొనియాడారు. ఈ విజయం ప్రతి ఒక్కరి విజయమని అభివర్ణించారు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల సాయం, ప్రభుత్వ అవినీతిపై సిట్టి ఏర్పాటు, అలాగే యమునా రివర్ ఫ్రంట్ కాలుష్యం తగ్గించడం, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ వంటి ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలుగా ఉన్నాయని చెప్పారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ పరాజయం వేళ అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఢిల్లీ సచివాలయాన్ని సీజ్ చేయాలని ఎల్జీ కేవీ సక్సేనా కీలక నిర్ణయం తీసుకున్నారు. ముందస్తు అనుమతి లేకుండా ఫైళ్లు, రికార్డులను తొలగించవద్దని అన్ని విభాగాలకు ఆదేశాలు అందించారు. ఆయన సూచనల మేరకు జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉత్తర్వులు ఇచ్చింది. భద్రతాపరమైన సమస్యలు, రికార్డుల భద్రతను పరిరక్షించేందుకు గాను ఈ అభ్యర్థన చేశామని జీఏడీ పేర్కొంది. సచివాలయంలో అన్ని శాఖల ఇన్ఛార్జీలు, సెక్రటేరియట్ కార్యాలయాలు, మంత్రుల క్యాంపు కార్యాలయాలకు ఈ ఉత్తర్వులు వర్తిస్తాయని, అన్ని రికార్డులను భద్రపరచడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. ఈ ఫలితాల వేళ అది BJP విజయం సాధించిన తరువాత ఈ నిర్ణయం వెలువడటం చర్చనీయాంశమైంది. అయితే ఈ ఉత్తర్వులు పాలనలో భాగమని, అధికార మార్పిడి జరగబోతున్న తరుణంలో ముఖ్యమైన ప్రభుత్వ రికార్డులు దుర్వినియోగం కాకుండా చూడడమే వాటి ఉద్దేశమని అధికారులు చెబుతున్నారు. దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఆమ్ ఆద్మీ పార్టీ ఘోర పరాభవం పాలైంది. మొత్తంగా డెబ్బై అసెంబ్లీ స్థానాలు ఉండగా ఆప్ కేవలం ఇరవై రెండు స్థానాలకే పరిమితమైంది. అందులోనూ కీలక నేతలంతా ఓటమి పాలయ్యారు. ముఖ్యంగా ఆప్ అధినేత arvind kejriwal, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్లు ఓడిపోయారు. అగ్రనేతల్లో సీఎం అతీషి ఒక్కరే గెలుపొందారు. అయితే ఎన్నికల్లో గెలిచినా తాను ఎప్పుడూ సెలబ్రేట్ చేసుకోలేదని పరిస్థితి లేదని చెప్పారు. తమ పార్టీ ఓడిపోవడమే అందుకు కారణంగా చెబుతున్నారు. అయితే ఈ ఓటమితో కుంగిపోనని, ఢిల్లీ ప్రజల కోసం అధికార BJPపై పోరాటం చేస్తూనే ఉంటామని అన్నారు.
ప్రపంచంలోని అతిపెద్ద సహాయ సంస్థ అయిన అమెరికా అంతర్జాతీయ అభివృద్ధి సంస్థలోని ఉద్యోగులను సెలవుపై పంపిస్తూ అధ్యక్షుడి ట్రంప్ ఆదేశాలు జారీ చేశారు. కానీ తాజాగా ఆ ఆదేశాలకు బ్రేక్ పడింది. అమెరికాలోని ఫెడరల్ న్యాయమూర్తి కార్ల్ నికోల్స్ ట్రంప్ ఆదేశాలను తాత్కాలికంగా నిలిపివేశారు. ట్రంప్ నిర్ణయంతో విదేశాల్లోని యుఎస్ఏఐడి ఉద్యోగులు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని association American federation of government ఉద్యోగులు వాదించారు. ఈ వాదనలతో కోర్టు ఏకీభవించింది. దీంతో ట్రంప్ ఆదేశాలను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు జడ్జి పేర్కొన్నారు. అంతేకాక ఇప్పటికే సెలవులో ఉన్న యుఎస్ఏఐడి సిబ్బందిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఆదేశించారు. అంతకుముందు యుఎస్ఏఐడి మూసివేయాలి అంటూ ట్రంప్ ట్రూత్ సోషల్ వేదికగా రాసుకొచ్చారు. యుఎస్ఏఐడిలో పదివేల మందికి పైగా ఉద్యోగులు ఉన్నారు. ఈ సంఖ్యను మూడు వందల దిగువకు తీసుకురావాలని సూచిస్తున్నారు. కేవలం రెండు వందల తొంభై నాలుగు మంది మాత్రమే ఏజెన్సీలో పనిచేసేలా ట్రంప్ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అందులో భాగంగా ముప్పై రోజుల్లోగా వారంతా ఇళ్లకు తిరిగి రావాలని ఆదేశించారు. ఆదేశాలకు ముందు ఈ సహాయ సంస్థ తీవ్రవాద ఉన్మాదులు నడుపుతున్నారని, వారందరినీ వెళ్లగొట్టిస్తానని ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అటు డోజ్ విభాగ సారథి టెస్లా అధినేత ఎలాన్ మస్క్ కూడా దీనిపై మాట్లాడుతూ యుఎస్ఏఐడి నేరగాళ్ల సంస్థ అని ఆరోపించారు. అయితే ఈ సంస్థను మాత్రం దాదాపు నూట ఇరవై దేశాలకు మానవతా దృక్పథంతో సహాయం చేయడానికి, ఆ దేశాల అభివృద్ధికి, భద్రతకు నిధులు సమకూర్చడానికి నెలకొల్పారు. ఈ సంస్థ వందల కోట్ల డాలర్లను సహాయంగా అందిస్తోంది. ఇజ్రాయెల్ గాజా యుద్ధం తాజా పరిస్థితిపై చర్చించేందుకు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యారు. ఈ నేపథ్యంలో టెల్ అవీవ్కు అమెరికా భారీ గిఫ్ట్ను ప్రకటించింది. అగ్రరాజ్యం తయారు చేసిన సెవెన్ పాయింట్ ఫోర్ బిలియన్ డాలర్ల విలువైన బాంబులు, క్షిపణులను ఇజ్రాయెల్కు విక్రయించేందుకు ఆమోదం తెలిపింది. America defence security cooperation agency ఈ విషయాన్ని ఓ ప్రకటనలో పేర్కొంది. ఆరు వందల మిలియన్ డాలర్ల హెల్ఫైర్ క్షిపణులతో పాటు ఆరు పాయింట్ ఏడు ఐదు మిలియన్ డాలర్ల బాంబులు, మార్గదర్శక కిట్లను విక్రయించేందుకు నిర్ణయించినట్లు తెలిపింది. అయితే ఇజ్రాయెల్ ప్రస్తుత భవిష్యత్తు బెదిరింపులను ఎదుర్కొనేందుకు దాని మాతృభూమి రక్షణ బలోపేతానికే ఇది ఉపయోగపడుతుందని చెప్పింది. సరిహద్దులు, కీలకమైన మౌలిక సదుపాయాల రక్షణకు ఐడిఎఫ్ సామర్థ్యాన్ని ఇది మెరుగుపరుస్తుంది అని డిఎస్సిఏ పేర్కొంది. ప్రస్తుతం నెతన్యాహు అమెరికాలో పర్యటిస్తున్న క్రమంలోనే ఇంత మొత్తంలో ఆయుధాల విక్రయానికి ఆమోదం రావటం గమనార్హం. అయితే ఇజ్రాయెల్ హమాస్ల మధ్య కాల్పుల విరమణకు ముందు రఫాలో పౌర భద్రత, వారికి మానవీయ సాయంపై అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్కు అందాల్సిన కీలక ఆయుధాలు షిప్మెంట్ను అప్పటి అధ్యక్షుడు జో బైడెన్ నిలిపివేశారు. అయితే తాజాగా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన వెంటనే ట్రంప్ ఆ దేశానికి ఆయుధాలను ఇచ్చేందుకు ఆమోదం తెలపడం చర్చనీయాంశమైంది. Team India star cricketer Rohit Sharma మరో రికార్డును చేరువయ్యాడు. అతను మరో యాభై పరుగులు చేస్తే సచిన్ టెండూల్కర్ను అధిగమించి అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక రన్స్ చేసిన రెండవ భారత్ ఓపెనర్గా నిలుస్తాడు. ఈ జాబితాలో వీరేంద్ర సెహ్వాగ్ అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. సచిన్ రెండవ స్థానంలో నిలిచాడు. ఇప్పటివరకు రోహిత్ మూడు వందల నలభై రెండు మ్యాచ్ల్లో ఓపెనర్గా బరిలోకి దిగి నలభై ఐదు పాయింట్ రెండు రెండు సగటుతో పదిహేను వేల రెండు వందల ఎనభై ఐదు పరుగులు చేశాడు. ఇంగ్లాండ్తో మిగిలిన రెండు వన్డేల్లో సచిన్ రికార్డులను రోహిత్ బ్రేక్ చేసే అవకాశం ఉంది. కొంతకాలంగా నిరాశపరుస్తున్న రోహిత్ ఇంగ్లాండ్తో తొలి వన్డేలో రెండు పరుగులకే వెనుదిరిగాడు. త్వరలో ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభం కానుండటంతో హిట్ మ్యాన్ జోరందుకోవాలని అభిమానులు ఆశిస్తున్నారు. ఇక మొత్తంగా అంతర్జాతీయ క్రికెట్లో ఓపెనర్గా అత్యధిక రన్స్ చేసింది శ్రీలంక మాజీ బ్యాటర్ సనత్ జయసూర్య. అతను ఐదు వందల ఆరు మ్యాచుల్లో ఓపెనర్గా వచ్చి పంతొమ్మిది వేల రెండు వందల తొంభై ఎనిమిది రన్స్ చేశాడు. ఆఫ్ఘన్ స్పిన్నర్ రషీద్ ఖాన్ టీ ట్వంటీలో దూసుకుపోతున్నాడు. వివిధ లీగ్లలో ఆడుతూ తన స్పిన్ మాయాజాలంతో రికార్డుల మీద రికార్డులు నెలకొల్పుతున్నాడు. ప్రస్తుతం దక్షిణాఫ్రికా వేదికగా జరుగుతున్న ఎస్ఏ ట్వంటీ లీగ్లో ఎంఐ కేప్ టౌన్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఇరవై ఆరేళ్ల రషీద్ పార్ల్ రాయల్స్ జట్టుతో జరిగిన మ్యాచ్లో రెండు వికెట్లు పడగొట్టాడు. ఈ క్రమంలో టీ ట్వంటీలో ఆరు వందల ముప్పై మూడు వికెట్లు పూర్తి చేసుకుని టీ ట్వంటీలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా ప్రపంచ రికార్డు సృష్టించాడు. అంతకుముందు ఈ రికార్డు వెస్టిండీస్ మాజీ ఆల్రౌండర్ డ్వేన్ బ్రావో పేరిట ఉండేది. ప్రపంచ రికార్డు సాధించడంపై రషీద్ ఖాన్ స్పందించాడు. టీ ట్వంటీ క్రికెట్లో అత్యధిక వికెట్లు పడగొట్టిన బౌలర్గా నిలవడం ఎంతో సంతృప్తినిస్తోందని అన్నాడు. పదిహేను నుంచి ఇరవై ఏళ్లు ఆడితే ఈ రికార్డు బ్రేక్ చేస్తానేమో అనుకున్నానని, కానీ తొమ్మిదేళ్ల కెరియర్లోనే ఇది సాధించానని చెప్పాడు. ఇన్ని అంతర్జాతీయ టీ ట్వంటీలు లీగులు ఆడతానని తానెప్పుడూ అనుకోలేదని, ఇక వెయ్యి వికెట్లు పడగొట్టడమే తన టార్గెట్ అని వెల్లడించాడు. పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి శనివారం చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కి వచ్చారు. మెగా రక్తదాతలను ఆయన సత్కరించారు. వారితో కాసేపు సరదాగా ముచ్చటించారు. చారిటబుల్ ట్రస్ట్ విశిష్టతలు, రక్తదాతల గొప్పతనాన్ని వివరించారు. అనంతరం చిరంజీవి మాట్లాడుతూ తన చిన్ననాటి మిత్రుడు శంకర్ బ్లడ్ బ్యాంకుకి సీఈఓగా ఉన్నారని అన్నారు. మరో మిత్రుడు సిజేఎస్ నాయుడు సీఎఫ్ఓగా సేవలు అందిస్తున్నారని, స్వామినాయుడు అలుపెరగని సైనికుడిలా జీవితాన్ని అంకితం చేసి కొనసాగుతున్నారని వెల్లడించారు. ఆయనే తన బలమని చెప్పారు. వీళ్లంతా తన వెన్నుదన్నుగా ఉండటం వల్లే ఇలాంటి కార్యక్రమాలు విజయవంతంగా ముందుకు తీసుకువెళ్లగలుగుతున్నానని పేర్కొన్నారు. మేము సైతం అన్నట్టు తన అభిమానులు, సోదర సోదరీమణులు రక్తదానానికి ముందుకు వస్తున్నారని, రేపు మనం ఎక్కడున్నా సరే ఈ సేవా కార్యక్రమాలు మాత్రం ముందుకు సాగుతూనే ఉంటాయని చెప్పారు. రక్తం పంచినా రక్తం ఇచ్చినా తన సోదరి సోదరీమణులందరికీ సహకారంతో ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతూనే ఉంటుందని చిరు పేర్కొన్నారు. God of masses Nandamuri Balakrishna, blockbuster maker Boyapati Srinu కాంబినేషన్లో రూపుదిద్దుకుంటున్న హైలీ యాంటిసిపేటెడ్ చిత్రం అఖండ టూ తాండవం. ఈ సినిమా కోసం వీరిద్దరూ నాలుగోసారి కలిసి పనిచేయబోతున్నారు. వీరిద్దరి కాంబోలో వచ్చిన మునుపటి బ్లాక్ బస్టర్ చిత్రం అఖండకు ఇది సీక్వెల్. అఖండను మించేలా Akhanda two Thandavam action intense next లెవెల్లోకి తీసుకువెళ్లేలా ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ అచంట, గోపీచంద్ అచంట ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. బాలయ్య చిన్న కుమార్తె తేజస్విని ఈ చిత్రానికి సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. తాజాగా ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ని మేకర్స్ వదిలారు. Most talented actor Aadi Pinisetty powerful పాత్రను పోషించబోతున్నట్టుగా మేకర్స్ తెలిపారు. బోయపాటి దర్శకత్వంలో వచ్చిన సరైనోడు సినిమాలో విలన్ గా చూపించిన బోయపాటి మరోమారు అదే తరహా పాత్రలో చూపించబోతున్నారని, అది ఇంకా పవర్ఫుల్గా ఉంటుందని తెలుస్తోంది. బాలకృష్ణ ఆది మధ్య జరిగే సన్నివేశాలు అభిమానులను కనుల విందు చేస్తాయని చెబుతున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ అన్నపూర్ణ సెవెన్ ఏకర్స్లో జరుగుతోంది. సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రానికి సంగీతం సంచలనం తమన్ ఎస్ఎస్ మ్యూజిక్ని అందిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున దసరా స్పెషల్గా చిత్రాన్ని విడుదల చేసేందుకు మేకర్స్ డేట్ ఫిక్స్ చేశారు. సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులతో కేసుల్లో ఇరుక్కున్న సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ శుక్రవారం రోజు ప్రకాశం జిల్లా ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో పోలీసుల విచారణను ఎదుర్కొన్నారు. ఆర్జీవీని పోలీసులు దాదాపు తొమ్మిది గంటల పాటు ప్రశ్నించారు. అయితే ఇదే సమయంలో director Ram Gopal Varma A P C I D పోలీసుల నుంచి మరో కేసుకు సంబంధించి నోటీసులు అందుకోవాల్సి వచ్చింది. ఈ నోటీసులను గుంటూరు సిఐడి సిఐ తిరుమలరావు జారీ చేశారు. ఈ నెల పదవ తేదీన గుంటూరులోని సిఐడి కార్యాలయంలో విచారణకు హాజరు కావాలంటూ ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కమ్మరాజ్యంలో కడపరెడ్లు సినిమా తీశారు ఆర్జీవీ. అయితే తమ మనోభావాలు దెబ్బతీసేలాగా సినిమా తీశారంటూ గత ఏడాది నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన సిఐడి కార్యాలయంలో ఫిర్యాదు చేశారు తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ. దీంతో శుక్రవారం ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో వర్మకి నోటీసులు ఇచ్చారు సిఐడి సిఐ తిరుమలరావు. ఇంత జరుగుతున్నా వర్మ మాత్రం వీటిని చాలా క్యాజువల్గా తీసుకున్నారు. ఇప్పటికే మరో ట్విస్ట్ ఇచ్చారు. అయితే ఒంగోలు పోలీస్ స్టేషన్లో విచారణ పూర్తయిన అనంతరం ఎక్స్లో స్పందించిన R G V I love Ongole, I love Ongole police, even more three cheers అంటూ రాసుకొచ్చిన వర్మ పెగ్గుతో ఉన్న తన ఫోటోను పోస్ట్ చేశారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆర్జీవీ ఇలాంటి పోస్టులు పెట్టడం సర్వసాధారణమే. కానీ తొమ్మిది గంటల పాటు పోలీసుల విచారణ ఎదుర్కొని వచ్చిన తర్వాత ఈ పోస్టు పెట్టడమే చర్చకు దారితీసింది. చిత్రదుర్గ నివాసి రేణుకాస్వామి హత్య కేసులో ప్రధాన నిందితుడిగా అరెస్టైన కన్నడ నటుడు దర్శన్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో బెయిల్పై విడుదలైన విషయం తెలిసిందే. తాజాగా ఆయన ఇన్స్టా వేదికగా వీడియో సందేశాన్ని పోస్ట్ పెట్టారు. అభిమానులను ఉద్దేశించి ఇందులో ఆయన ప్రస్తావించారు. కష్ట సమయంలో సపోర్టుగా నిలిచిన వారందరికీ ధన్యవాదాలు చెప్పారు. ఫిబ్రవరి పదహారున తన పుట్టినరోజు వేడుకలను కూడా దూరంగా ఉంటున్నట్లు చెప్పారు. అయితే కష్ట సమయంలో అభిమానుల ప్రేమ తనలో ధైర్యాన్ని నింపిందని, వ్యక్తిగతంగా ఫ్యాన్స్ అందరినీ కలవాలని, కృతజ్ఞత తెలపాలని ఉందని చెప్పారు. కాకపోతే తీవ్ర వెన్నునొప్పి, అనారోగ్య సమస్యల వల్ల అది వీలు పడటం లేదని అన్నారు. ఆ కారణంతోనే ఈ ఏడాది తన పుట్టినరోజు వేడుకలకు కూడా దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నానని, దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని కోరారు. త్వరలో ఆరోగ్యంగా తిరిగి వస్తానని, మీ అందరినీ కలుస్తానని దర్శన్ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్గా మారింది. కొన్ని గంటల్లోనే దీనిని సుమారు నాలుగు లక్షల మంది లైక్ చేశారు. గెట్ వెల్ సూన్ దర్శన్ అంటూ సందేశాలు కూడా పంపారు. రేణుకాస్వామి హత్య కేసు కర్ణాటకలో సంచలనంగా మారిన విషయం అందరికీ తెలిసిందే. చిత్రహింసలకు గురిచేసి అతడిని హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఈ కేసులో దర్శన్ సహా నటి పవిత్ర గౌడ్తో పాటు పదిహేను మందిని అరెస్ట్ చేశారు. నిందితులు రేణుకాస్వామిని అత్యంత పాశవికంగా కొట్టినట్టు తేలింది. అతడికి కరెంటు షాకులు కూడా పెట్టినట్టు పోస్టుమార్టం నివేదిక పేర్కొంది. ఈ కేసులో అరెస్టైన దర్శన్ కొన్ని నెలల పాటు జైల్లో ఉన్నారు. తీవ్ర వెన్నునొప్పితో బాధపడుతున్న ఆయనను కర్ణాటక హైకోర్టు బెయిలుపై మంజూరు చేసింది. జైలు నుంచి బయటకు వచ్చిన ఆయన వెన్నునొప్పికి సంబంధించి చికిత్స తీసుకుంటున్నారు. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతున్నారు. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని సినిమా షూటింగులకు కూడా దూరంగా ఉంటున్నారు. యంగ్ హీరో నిఖిల్ కథానాయకుడిగా భరత్ కృష్ణమాచారి రూపొందిస్తున్న పాన్ ఇండియా చిత్రం స్వయంభూ. ఈ సినిమా కోసం నిఖిల్ ఎంతో కష్టపడుతున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ చిత్రం కోసం నలభై ఐదు రోజుల పాటు మార్షల్ ఆర్ట్స్, గుర్రపు స్వారీ తదితర విద్యల్లో కఠినమైన శిక్షణ తీసుకుంటున్నట్టు నిఖిల్ తెలిపారు. స్వయంభూ కోసం తన లుక్ను మార్చుకోవడానికి ఎనిమిది నెలల పాటు కఠినమైన ఆహార నియమాలను పాటించానని అన్నారు. మద్యం పూర్తిగా మానేశానని, రైస్, షుగర్స్ లేకుండా కేవలం ఫ్రూట్స్, ప్రోటీన్ ఫుడ్ మాత్రమే తీసుకుంటున్నానని చెప్పారు. న్యాచురల్గా వీరుడిలా కనిపించడానికి చాలా రోజుల సమయం పట్టినప్పటికీ తాను దాన్ని స్వీకరించానని అన్నారు. మార్షల్ ఆర్ట్స్, గుర్రపు స్వారీ నేర్చుకున్నానని, వియత్నాంలో ఆర్ఆర్ఆర్ కోసం వర్క్ చేసిన స్టంట్ కొరియోగ్రాఫర్ కింగ్ సోలోమాన్ వద్ద నలభై ఐదు రోజులు శిక్షణ తీసుకున్నట్టు చెప్పుకొచ్చారు. ఆయన ట్రిపుల్ ఆర్ కోసం కల్కి, బాహుబలి వంటి గొప్ప చిత్రాలకు వర్క్ చేశారని చెప్పారు. ఆయన నుంచి రోజు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకున్నానని అన్నారు. నిఖిల్ ఈ చిత్రంలో పోరాట యోధుడిలా కనిపించబోతున్నారు. సోషియో ఫ్యాంటసీ చిత్రంగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో ఆయన సరసన సంయుక్త మేనన్ నటించనున్నారు. ఇది నిఖిల్ కెరియర్లోనే అత్యంత భారీ బడ్జెట్ మూవీగా రానుంది. ఇక ఈ సినిమాతో పాటు సుధీర్ వర్మ నిఖిల్తో ఓ సినిమా చేస్తున్నారు. అలాగే రామ్ చరణ్ సమర్పణలో the India house పేరుతో ఇది తెరకెక్కుతోంది. అలాగే కార్తికేయ త్రీ సినిమాని కూడా నిఖిల్ లైన్లో పెట్టేశాడు. ఇవి morning news. Stay tuned to Aadhan.